ఆసిరెడ్డిపల్లి గ్రామముల మరి ఆత్మగల్ల బండారు వారి సంస్థానం, బండారు వారి ఇళ్ళల్లా బండారి బాలకోరవ్వ పేరు మీద కథ ఇప్పించే దాతలు ఎవరెవరు ఎంతమంది, ఆత్మగల్ల బిడ్డలు,
ఆ ఆ ఆ ఆ ఆ
మనవలు మనవరాళ్ళు ఎవరెవరు ఎంతమంది, ఆత్మగల్ల బిడ్డలు మరి బిడ్డ సమ్మక్క, మరి అల్లుడు బాలయ్య,
ఆ ఆ ఎవరెవరయ్యా? ఆ బిడ్డ సమ్మక్క, బిడ్డ సమ్మక్క, అల్లుడు బాలయ్య,
మరి బిడ్డ పోషక్క, మరి అల్లుడు ఊషన్న, మరి బిడ్డ ఐలక్క, అల్లుడు మల్లయ్య, మరి బిడ్డ కౌరక్క, అల్లుడు ఐలయ్య, మరి బిడ్డ రాజక్క, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ వినోద, అల్లుడు ఐలయ్య, మరి బిడ్డ
బిడ్డ పోషక్క, అల్లుడు ఊషన్న, బిడ్డ ఐలక్క, అల్లుడు మల్లయ్య, బిడ్డ కుమరక్క, అల్లుడు ఐలయ్య, బిడ్డ రాజక్క, అల్లుడు రాజయ్య, బిడ్డ వినోద, అల్లుడు ఐలయ్య, వకుల,
వకుల,
బిడ్డ వకుల,
అల్లుడు మరి రాజకుమరు,
అల్లుడు రాజకుమరయ్య,
మరి బిడ్డ బక్కక్క, అల్లుడు రవీందరు, బిడ్డ కుమాల, అల్లుడు అనిలు, మరి మేనగోడళ్ళు కొడుకులు, మరి కోడలు సులోచన, కొడుకు రాజయ్య, కోడలు రజిత,
బిడ్డ బక్కక్క, అల్లుడు రవీందరు, బిడ్డ కోమాల, అల్లుడు అనిలు, ఆ ఆ కోడలు సులోచన, కొడుకు రాజయ్య, కోడలు రచిత,
మరి కొడుకు ఓమేషు,
కొడుకు ఓమేశు,
ఆడబిడ్డ ఉడత మల్లక్క,
ఆడిబిడ్డ మల్లక్క,
ఆడబిడ్డ ఐలక్క, గింతమంది కలిసి ఈ రోజు వీళ్ళందరూ కలిసి ఈ రోజు 25 యార్లు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదు అని మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలము గ్రామం గర్మిళ్ళపల్లి సలపాల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని వినిపించి రామ రామ అన్న సంకీర్తన జరిపిస్తూ ఉన్నారు.
ఆడిబిడ్డ ఐలక్క. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రామ నీవే దయాని అంటే రౌతడ్డం రాదు, భగవంతా నీవే దయాని అంటే బండ ఇట్లచ్చే బండ కూడా అడ్డం రాదని ఈ రోజు అటువంటి ఆత్మగల తనంత బలగము మరి అటువంటి బండారి వారి ఇళ్ళల్లా బండారి అటువంటి ఒక్క బాలకోరవ్వ పేరు మీద రామ రామ అన్న సంకీర్తన జరిపిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి తల్లి తల్లి, నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివి అమ్మా అమ్మా తల్లి బాలకౌరవ్వ, గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతోడొచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, అది పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల ఈ ఎండల్ల వానల్ల బండి, బండిలో మీ తల్లి మీ తల్లి బండి బండి నీ బిడ్డలు అడ్డవచ్చే, నీ అల్లుళ్ళు అడ్డవచ్చే, నీ బిడ్డలు అడ్డవచ్చే, నీ మీద కోడళ్ళు నీ కొడుకులు అడ్డవచ్చే. అయ్యో నా తల్లి నువ్వు గాడేడు పోతన్నవే, గాడేడు పోతన్నవే, నీ ఇల్లు ఏడున్నది, నీ జాగ కాడున్నది, కట్టిన ఇల్లు ఇడిసి, కట్టిన ఇల్లు ఇడిసి, నీ బిడ్డలు వదిలిపెట్టి, నీ మనవలు మనవరాలు తలంత బలమైన నీ బలగాన్ని వదిలిపెట్టి, చేసుకున్న భర్తను నీ భర్తను వదిలిపెట్టి నువ్వు గాడేడు పోతన్నవే. గాడేడు పోతన్నవే, పోతున్న పోతయున్నా, అయ్యో నా బిడ్డలారా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి వాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, ఈ మాదిగింటి డప్పుతోటి నన్ను దింపుడు గల్లాల కాడా, దింపుడు గల్లాల కాడా, నన్ను కింద దించినారా, మీరు చెవుల్లో నోరు పెట్టి నానొక్క నోరు పెట్టి అవ్వారి పిలిచినారా. అవ్వారి పిలిచినారా, పిలిచిన పిలుపులేదు, నాకన్నా పోయే బిడ్డ, నేనెళ్ళి పోతున్న బిడ్డ, నా బాకి తీరింది బిడ్డ. ఓ బిడ్డ, నా బిడ్డ బక్కవ్వ, నేనెళ్ళిపోతున్న బిడ్డు, నా బిడ్డ సమ్మక్క అల్లుడా బాలయ్య, నా బిడ్డ పోషవ్వ అల్లుడా ఊషన్న, ఓ బిడ్డ ఇలక్క అల్లుడా మల్లయ్య, నా బిడ్డ కోరక్క అల్లుడా ఇలయ్య, నేను మనుండు భూమి మీద ఉన్న అన్ని రోజులు బిడ్డు, నాకు ఇంతమంది బిడ్డలు, ఓ బిడ్డ కాకుంటే ఓ బిడ్డ ఇంటికి పోతే నాకు ఇక్కడ అన్నం పెడతారని నా బిడ్డ కోరక్క అల్లుడా ఇలయ్య, నా బిడ్డ రాజక్క అల్లుడా రాజయ్య, నా బిడ్డ వినోదవ్వ అల్లుడా ఇలయ్యా, ఇక నేనెళ్ళిపోతున్న బిడ్డు, నా బిడ్డ వకులవ్వ అల్లుడా రాజగౌరు, నా బిడ్డ ఓలక్క, నా బిడ్డ నా బిడ్డ బక్కక్క అల్లుడా రవేందరు, నా బిడ్డ కుమారవ్వ అల్లుడా నీలు బిడ్డ, నేనెళ్ళిపోతున్నా బిడ్డలారో, నేనెళ్ళిపోతున్నా బిడ్డలారా.
బిడ్డలారా,
నేను పొత్తుల చుట్టాను బిడ్డ బిడ్డలారా. పొలవారు దాటి ఎల్లి వెళ్ళిపోతున్నా, పండుగ తీరరానే బిడ్డలారా. నేను పప్పవా తీరరాను బిడ్డలారా. మీరక్క ఎల్లల్లు బిడ్డలారో, మీరు కలిసిమెలిసి ఉండుండ్రే బిడ్డలారా. ఓ బిడ్డలారా, మీరు లొల్లి పెట్టుకోకండి బిడ్డో. మీరు నేను మిమ్మల్ని నేను గుళ్ళను వేగుళ్ళ కనకుండా మీరందరూ నా ఇంటికి వచ్చే బిడ్డో. నేను మిమ్మల్ని చూసుకుంటే నాకు తిన్నంత విలువ అనిపించేదే అవ్వా. ఓ బిడ్డలారా, మీ పెద్దనాయన ఉంటాడు బిడ్డో. మీ పెద్దనాయనుడు మీ చేత పెట్టి పోనన్నా. మీ పెద్దనాయన పొందాలు మీ పెద్దనాయన ఉంటాడే బిడ్డలారో. ఆకటల్ల పోతుకే బిడ్డలారా,
అక్కడల్ల పొద్దుకే బిడ్డలారా,
ఇక్కడ నాకు పెట్టి బిడ్డలారా,
ఉద్యోగాన్ని పెట్టి బిడ్డలారా,
కొడుకుల్లా కొడుకోలే చూసుకోండి.
కొడుకోలే చూసుకోని
మీ పెద్దనాయన ఉండండి బిడ్డు. కారులు వచ్చిన ఏరు వచ్చిన జ్వరము ఏకు వచ్చి బిడ్డు మంచం అంటుకోనున్నాడు. నీకేమైంది, నీకు జ్వరం వచ్చిందా అని మంచం కాడికి వచ్చి లేపేటోళ్ళు లేపి కూర్చుండేటి, కష్టమడిగేటోళ్ళు ఎవరు లేరే బిడ్డు. నేనున్న ఒక్కదాన్ని పోతానా, ఇక మీరు మనిషి ఉండకుండ్రే బిడ్డలారో,
మీరు మధ్య ఉండకుండే బిడ్డలారు,
మీరు మర్చిపోకుండ్రి బిడ్డలారా.
మీరు మధ్య పోకుండే బిడ్డలారా,
నేను నెలకొక్కసారి వచ్చి బిడ్డలారా
నెలకొకసారి వచ్చి బిడ్డలారు.
మీ పెద్దనాయనను చూసిపోయిన బిడ్డు. మీ పెద్దనాయన ఒక్కడు ఒంటరి కోత ఐదాండు బిడ్డ. నా అయ్యో బిడ్డలారో, అయ్యో బిడ్డలారా, పోతాడా బిడ్డు, బాగి తీరే బిడ్డ, పేరు బాసే బిడ్డు, పేరు బాసే బిడ్డ.
అయ్యా బిడ్డలారా, అయ్యా బిడ్డలారా, ఓ నాన్న బిడ్డో, బాగినీరే బిడ్డ, ఏడు మాటే బిడ్డో, ఏడు మాటే బిడ్డ, కాకినీళ్ళు విడిచి, కాకినీళ్ళు విడిచి, తన బిడ్డ విడిచి వెళ్ళిపోతా ఉన్నా.
నేను కట్టి నీళ్ళు ఇడిసి, నేను కట్టి నీళ్ళు ఇడిసి, నేను కన్నా బిడ్డలు ఇడిసి వెళ్ళిపోతాయున్నా. నేను మనవరాళ్ళ ప్రేమకే, నేను మనవల ప్రేమకు నేను నోసుకోకపోతే అయ్యో బిడ్డలారా.
మనవరల్లా దేవుడు, మనవరల్లా వారు పోతూ అయ్యో బిడ్డలారా,
అవ్వా బాలకోరవు నువ్వు ఎక్కడ పోతివే? నిన్ను అడగట్టి పాడగట్టి పాడల్ల వండ పెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నిన్ను దింపుడు గల్లవు కాడా, దింపుడు గల్లవు కాడా, ఇల్లు కింద దించి చెవుల్లా అవ్వా మీ చెవుల్ల నోరు పెట్టి అవ్వా అని గొల్లెత్తి పిలిచినవే అవ్వా.
ఇప్పుడు
మీరు పిలిచినా పిలుపులే నాకు వంద పాయే.
పిలిచిన పిలుపులే నాకు
నా అయ్యో బిడ్డల్లారా నేను అవ్వను పోతన్నా, మీ కట్టవడిగా రాలే, నేను సుఖమడిగా రాను.
అయ్యో బిడ్డలారు అవను కడవడిగా రాలే, నేను సుఖమడిగా రాను.
రేపు తెల్లవారుతే ఎవరింటికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే నా ఇల్లు చిన్న ఓవు, నా జాగ చిన్న ఓవు, నా వాడ చిన్న ఓవు.
రేపు తెల్లవారితే ఏ వారింటికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే అయ్యో తిన్నావు, దాని తిన్నావు, వాడు తిన్నావు.
అయ్యో లచ్చ రావాలి ఎర్రావ సాడి సవల్లోయి రామ, లచ్చ రావాలి ఎర్రావ సాడి సవల్లోయి రామ. ఏది నీ అవ్వ? ఇల్లు చిన్నవాయే, వాడెళ్ళిపోవంగా వాడ చిన్నవాయే. బిడ్డలంటరాదు, అల్లులంటరాదు, మనవలంటరాదు, మనవరాళ్ళు అంటరాదు. ఇల్లు వెళ్ళిపోవంగా రామ ఇల్లు చిన్నవాయే రామ. అవుతోకబట్టే ఆగంగలెల్లే, అవుతోకబట్టే ఆలోకం వెళ్ళే, గోగుతోకబట్టే గోగుతోకబట్టే రామ గోదారి దాటే రామ. మరి ఆత్మగల్లా అదిగో బండారి బాలకోరవ్వ అటువంటి మరి శివుని ప్రాదాల కడమర జ్యోత వెలిగి అటువంటి ఆత్మగల్ల తలంత బలగానికి కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడమర జ్యోత వెలుగనీండ్రి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.